ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం ఐం సరస్వత్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః శ్రీ వాగ్దేవ్యై నమః. ఓం పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. ఓం భాస్కరాయ విద్మహే మహజ్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. నిత్యము కూడా సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఈ యొక్క భరతఖండంలో జన్మించినటువంటి సమస్త మానవులంతా కూడా ఈ యొక్క ఛానల్స్ ద్వారా అంటే భక్తిని ప్రేరేపించేటటువంటి మన యొక్క శాస్త్రధర్మంలో ఉన్నటువంటి నవగ్రహ జ్యోతిష్యాన్ని మరి అత్యంత తెలివిగా ప్రదర్శిస్తున్నటువంటి ఈ యొక్క ఛానల్స్ ద్వారా ఎన్నో కోట్ల మంది ఖండాంతరాల్లో ఉండి కూడా ఈ యొక్క జ్యోతిష్య పరిజ్ఞానాన్ని వింటూ ఆస్వాదిస్తూ వారికి కలిగేటటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ముందుగా తెలుసుకొని వాటిల్ని చక్కబెట్టుకొని, ఎందుకంటే ఈ యొక్క గ్రహాలు మొత్తం కూడా మన యొక్క మనసు మీద ప్రభావితం చేస్తాయి కాబట్టి వాటి యొక్క చారలు ఏ విధంగా భ్రమిస్తున్నాయి ఈ అంతరిక్షంలో అనేది ముందే తెలుసుకొని చక్కగా వాటికి సంబంధించినటువంటి కొన్ని పరిష్కారాలని పరిహారాలని కూడా వారు అనుభవిస్తూ చేసుకుంటూ ఎంతో సుఖమయమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా మనకి ఈ సంవత్సరం మార్చి 30వ తేదీ 2025 సంవత్సరమున ఉగాది అనగా యుగాది అంటే క్రోధినామ సంవత్సరాన్ని వదిలివేసి తరువాత వచ్చేటటువంటి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం. మరి ఈ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి? ముఖ్యంగా ఈ విశ్వావసు నామ సంవత్సరానికి అధిష్టాన దేవుడు వైశ్వానరుడు అనేటటువంటి అగ్ని భగవానుడు. అంటే మనకి అగ్ని ద్వారా ఈ భూలోకంలో సమస్త మానవాళికి మంచి చెడు రెండింటికి ఉపయోగించేది అగ్నిదేవుడు. ఆ అగ్ని కిరణాల వలన మనకి ఎన్నో రకాలైనటువంటి చక్కగా ఉపయోగాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అగ్నికి అధిష్టాన దేవుడు ఆ సూర్య భగవానుడు. కాబట్టి ఆయన యొక్క కాంతి కిరణాలు లోకాలన్నీ కూడా చక్కగా ప్రకాశింపజేస్తూ లోకాన్ని సుభిక్షంగా ఉంటూ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ సమస్త జీవరాశుల్ని కూడా పోషిస్తున్నటువంటి ఆ సూర్య భగవానుడికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటటువంటి గ్రహాల యొక్క స్థితిగతులన్నీ కూడా ఆయన వలన రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ యొక్క శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ప్రజలందరూ కూడా తమ యొక్క కుటుంబాలలో ఉన్నటువంటి సమస్త జనులతో విశ్వాసంగా, భక్తితో, ప్రేమతో ఎటువంటి గొడవలు కలహాలు లేకుండా వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా, అంటే జన్మజాతకంలో వారు అనుభవిస్తున్నటువంటి గ్రహాల యొక్క దశలు కానీ, అంతర్దశలు కానీ, విదేశాల ద్వారా కానీ, అవి ఇప్పుడు గోచారంలో గ్రహాలు పరిభ్రమిస్తున్నటువంటి నక్షత్ర అనుసారంగా అవి తమ యొక్క ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి అవి ఏ విధంగా ప్రభావితం చూపిస్తాయో ముందుగా తెలుసుకొని దాని ద్వారా అందరూ కూడా సుభిక్షంగా చక్కగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఉగాది నామ సంవత్సరంలో ముఖ్యంగా మనకి పంచాంగ శ్రవణం అని ఉంటుంది. మరి ఈ పంచాంగ శ్రవణం ద్వారా అందరూ కూడా ప్రతినిత్యము పంచాంగాన్ని చూడటం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే పంచాంగము అంటే పంచభూతాల చేతిలో వాటి యొక్క అధీనంలో ఉండేటటువంటి మన యొక్క పంచేంద్రియాలను చక్కగా వృద్ధి చేసి, అంటే బుద్ధిని జ్ఞానాన్ని వృద్ధి చేసే విధంగా ఈ పంచాంగం మనకి తోడ్పడుతుంది. నిత్యము మానవాళికి ఉపయోగపడేటటువంటి ఎన్నో రకాలైనటువంటి శుభ ప్రయాణాలు కావచ్చు, శుభ కార్యాలను కావచ్చు, ఈ తిథి వార నక్షత్ర యోగ కరణాల ద్వారా తెలుసుకోవడం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విధి విశేషం. మరి ఈ యొక్క పంచాంగం ద్వారా మానవాళికి తిథేశ్చ శ్రియమాప్నోతి అనగా తిథిని తెలుసుకోవటం ద్వారా చక్కగా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే వారాత్ ఆయుష్వర్ధనం, ఈ రోజు ఏ వారము అని తెలుసుకోవడం ద్వారా ఆయువు పెరుగుతుంది అని అర్థము. అట్లాగే నక్షత్రాత్ హరతే పాపం, నక్షత్రాన్ని ఈ తెలుసుకోవటం ద్వారా మనం చేసుకున్నటువంటి ఇంతకు ముందు రోజు వరకు ఉన్నటువంటి పాపాలన్నీ కూడా హరించేటటువంటి పరిస్థితి నక్షత్రం ద్వారా తెలుస్తుంది. యోగా రోగనాశనం అంటే యోగాలు మనకి 27 యోగాలు ఉంటాయి. నక్షత్రాలు 27 ఎట్లాగో యోగాలు కూడా 27. కుంభరాశి వారందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర యుగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కుంభరాశి వారికి మరి శని మహానుభావుడు మార్చి 30వ తేదీ వరకు కూడా తమ యొక్క జన్మరాశిలో ఉండి అనారోగ్యాలని, అనుకున్న కార్యాలయంలో నిర్లిప్తత, జుగుత్స, అట్లాగే ఆటంకాలని, అప్రస్తుతమైనటువంటి అనారోగ్య సమస్యలని కలుగచేస్తూ కుటుంబంలో కూడా మానసికంగా కొంత ఇబ్బందులు కలుగజేశారు. మరి ఇప్పుడు జన్మశని కాస్త ద్వితీయంలోకి వెళ్ళి మరి కుటుంబ పరంగా ఈ ద్వితీయ శని విపరీతమైనటువంటి నష్టాన్ని కలుగజేసేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అంటే వృధాగా ఖర్చు అయిపోతుంది. ఎందుకు ఖర్చు పెడతారో కూడా వారికి తెలియదు. కుటుంబ పరంగా ఖర్చు అవుతుంది అంతే. అది అనారోగ్యాలకు కావచ్చు, కుటుంబ ధన వ్యయం కావచ్చు, భోజనాలకు కావచ్చు. అట్లాగే ఈ యొక్క ధన రెండవ స్థానంలో ఉన్నటువంటి శని వలన నేత్ర సమస్యలు, కుడి నేత్రానికి సంబంధించినటువంటి సమస్యలకి ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే బంధువులు కూడా శత్రువులు అయ్యేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొంచెం ఇవన్నీ ఆకస్మికంగా జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. బంధువులందరూ కూడా మీతో గొడవలకు దిగే పరిస్థితులు ఉంటుంది. కొంచెం జాగ్రత్త వహించండి. కుటుంబ వ్యవహారాల్లో కుటుంబంలో ఉన్నటువంటి పెద్ద వ్యక్తులతో కొంచెం జాగ్రత్త వహించండి. తొందరగా దుర్భాషలు మాట్లాడకండి. నిదానంగా ఆలోచించి మాట్లాడడం ద్వారా మీకు ఏదైనా సరే అవతల వ్యక్తుల నుంచి గనక మీకు ఏదైనా ఇబ్బందులు కలిగితే మిమ్మల్ని మీరే తటాయించుకొని తమాయించుకొని మాట్లాడగలిగితే చాలా వరకు కుటుంబ సమస్యల నుంచి మీరు విన్నాడచ్చు. ఖర్చులు కూడా ఇది అవసరమా అనేటటువంటి ఆలోచన మీరు చేస్తేనే ఖర్చుని ఆపుకునే పరిస్థితి కలుగుతుంది. లేకపోతే అనవసరంగా దుబారా అయిపోతుంది కుటుంబ పరంగా. అట్లాగే ఈ 30వ తేదీన మరి చాలా వరకు ఈ కుంభరాశి వారికి రెండవ స్థానంలో 6 గ్రహాలు, తర్వాత 5, తర్వాత 4, ఇన్ని గ్రహాల కూటమి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను కలుగజేస్తుంది. ముఖ్యంగా మే 18 వరకు కూడా ద్వితీయ రాహువు అష్టమంలో కేతు వలన వీరు చాలా ఇబ్బందులు పడ్డారు. ఈ మే 18 తర్వాత రాహు జన్మరాశిలోకి వస్తాడు, కేతువు సప్తమంలోకి వస్తాడు. కాబట్టి భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాల్లో కొంత వైవిధ్యమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. ఒకరంటే ఒకరికి ఇబ్బందికరమైనటువంటి దుర్భాషలు ఆడుకోవటం, లేకపోతే కొంచెం నర్వస్గా ఫీల్ అవ్వటం, మాట్లాడడానికి కూడా మొహమాట పడటం, కుటుంబంలో తండ్రితో కొంచెం విభేదం కలగటం, ఇలా ఒకటి కాదులేండి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు రాహుకేతువులు కలుగుతాయి. అయితే గురుడు వీరికి మే 14 వరకు కూడా 4వ స్థానంలో ఉండటం ద్వారా కొన్ని గృహపరంగా ఆర్థికంగా ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా ఇప్పుడు మే 14 నుంచి అక్టోబర్ 18 వరకు కూడా ఈ గురుడు పంచమంలోకి మిథున రాశిలోకి రావడం చేత వీరికి చాలా వరకు ఆర్థిక పరంగా లాభం కలుగుతుంది, సంతానపరమైనటువంటి లాభం కలుగుతుంది. అనుకున్నటువంటి మానసిక సంకల్పము కానీ మీరు చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాదుల్లో ఈ కుంభరాశి వారికి ఆర్థిక లావాదేవీలు కలుగుతాయి. సెన్సెక్స్ కానీ షేర్స్ కానీ లేకపోతే ఏదైనా గవర్నమెంట్కి సంబంధించినటువంటి విషయాల్లో మీరు ఏదైనా పెట్టి ఉన్నా, లేకపోతే భార్య పేరుతో ఏదైనా కూడా డబ్బులు వేసినా అవి కలిసి వచ్చే అవకాశాలు గురుడు ద్వారా కలుగుతాయి అక్టోబర్ 18 లోపల. కాబట్టి సంతానపరంగా కూడా కొంత సంకల్ప సిద్ధి కలిగేటటువంటి అవకాశము కలుగుతుంది. ఈ గురుడు యొక్క దృష్టి లాభస్థానం మీద పడేసరికి తీర్థయాత్రలు, అట్లాగే పెద్ద పెద్ద గురువులతో సత్సంగాలు, అట్లాగే వారితో మాట్లాడటము, వారి యొక్క ఆశీర్వచన బలము, మీకు ఏకాగ్రత కలగటము, పూర్వ పుణ్యఫలం అనేది మీకు లభించటము, మీరు చేసేటటువంటి వ్యాపారంలో ఉన్నతమైనటువంటి జ్ఞాన జిజ్ఞాసగా మారటం, వృద్ధి చెందటం, కుటుంబంలో కాస్త అవతల వ్యక్తుల నుంచి అంటే స్నేహితుల ద్వారా మీకు కొంత సహాయ సహకారాలు ధనపరంగా లభించటము, కుటుంబంలో వృద్ధి కలగటము ఇట్లా గురువు వల్ల కలుగుతాయి. అక్టోబర్ 18 తర్వాత ఈ సంవత్సరం ఈ కుంభరాశి వారికి 6వ స్థానంలో గురుడు ఉచ్చస్థితిని పొందడం ద్వారా ఉద్యోగంలో ఒక టాప్ స్టేజ్ లో ఉంటారు. చక్కగా సౌకర్యవంతమైనటువంటి ఉద్యోగం ద్వారా అఖండమైనటువంటి ధనలాభాన్ని మీరు పొందే అవకాశం ఉంటుంది. శత్రువులు మిత్రువులుగా మారిపోతారు. ఎటువంటి రోగాలైనా పటాపంచలైపోతాయి. కాబట్టి గురువు షష్టమంలో ఉండటం ద్వారా మంచి ఉన్నతమైనటువంటి ఆరోగ్య సిద్ధి కలిగేటటువంటి అవకాశము, శత్రు రోగ రుణబాధాలు తిరిగేటటువంటి తీరిపోయే పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి ఏదేమైనప్పటికీ వీరు సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం, రాహుకేతుల జపము, హోమము, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేసుకోవడం ద్వారా భార్యాభర్తల మధ్య వ్యాపార విషయాలు, తండ్రి విషయాలలో కొంత అనుకూలత కలగడానికి అవకాశం ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః.